ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఇవాల్టి ప్రశ్న: దేవాలయాల్లోనూ తీర్థక్షేత్రాల్లోనూ పండాలు పూజారులు అనేక విధాలుగా వేధించుతారు అనేది మనకి తెలిసిన విషయం, మన అనుభవం కూడా. ఇది ఒక చేదు అనుభవం కదా. దీన్ని మరి ఎలా నిర్మూలించగలం అనే ప్రశ్నకు ఇక్కడ సమాధానం ఏమి ఇచ్చారో చూద్దాం. ఇది ఒక ముఖ్య సమస్య లేక మూలభూత సమస్య యొక్క బాహ్య లక్షణం ఇది. అంటే దీని మూలం బాహ్యానికి అట్లా కనపడుతుంది, అసలు మూలం ఏంటో తెలుసుకుంటే ఆ మూలాన్ని తొలగించామనుకోండి, అప్పుడు ఈ బాహ్య సమస్య తొలగిపోతుంది అన్నమాట. అంటే సమస్యని తొలగించాలి అంటే దీని మూల కారణం తెలుసుకోవాలి మనం. అసలు వాళ్ళు ఎందుకు వేధిస్తారు పూజారులు పండాలు అంటే డబ్బు కోసం. మరి డబ్బు కోసం ఎందుకు వేధిస్తారు అంటే వాళ్ళ భేదతనం కారణం అన్నమాట. తర్వాత వాళ్ళకి దానితో పాటు విద్యా సంస్కృతి ఎక్కువగా ఉండదు వారికి, అంటే తరతరాలుగా వస్తూ ఉంటుంది. అందుకని విద్య నేర్చుకోకపోయినా, దానికి సంబంధించిన విద్య నేర్చుకోకపోయినా, వంశపారంపర్యంగా వచ్చింది కాబట్టి శ్రద్ధ లేకపోయినా అలా కొనసాగుతూ ఉంటారు. అంటే ఈ వృత్తులు ఏ ప్రయత్నం లేకుండానే వంశపారంపర్యంగా దొరకటం వల్ల అన్నమాట. కాబట్టి దీని ఫలితంగా ఏమవుతుంది, సమాజంలో వీళ్ళకి మొట్టమొదటి ఉన్నత స్థానం ఉంటుంది, ఆ తర్వాత స్థానమానాలు లుప్తమైపోతాయి. ఎందుకంటే ఇప్పుడు మన ఊళ్ళో ఒక గుడి కట్టామనుకోండి, మనం ఆ గుడికి ఒక పూజారిని తీసుకురావాలి అనుకుంటున్నాం. అప్పుడు ఏం చేస్తాం, మొట్టమొదటిలో విచారణ చేస్తాం, ఎవరు బాగా చేస్తారు, ఎవరు ఖాళీగా ఉన్నారు, అలా ఇక్కడ వచ్చి తన జీవితాంతం ఇక్కడ ఆ పని నిర్వహించే వాడు ఎవరబ్బా అని చూసి, నలుగురు ఐదుగురు ఉంటే అందులో ఇంకా బాగా ఉండేవాళ్ళు ఎవరో, బాగా చేసేవాళ్ళు ఎవరో చూసి తెలుసుకుని అతన్ని తీసుకొచ్చి నియమిస్తాం. అతను అడిగిన జీతాలు అవి కూడా ఏర్పాటు చేస్తాం మొదట్లో. అది బాగానే ఉంటుంది, అతను బాగానే చేస్తాడు. అతని తరువాత ఇది వంశపారంపర్యం అయిపోతున్నప్పుడు ఏమవుతుంది, ఆ తర్వాత అతని సంతానం ఇది మనకి ఎట్లా, ఇది మనదే కదా, ఇంకా మనం నేర్చుకోకపోతే ఏముంది, ఆ ఊరినే పై పై ఇక వ్యవహారం నిర్వహిస్తే సరిపోతుంది అని లోతుగా నేర్చుకోకపోవచ్చు. మనం మొట్టమొదటి తెలుసుకుని తీసుకొచ్చినప్పుడు అతను బాగా తెలిసిన వాడా లేదా అని చెప్పుకుని తీసుకొస్తాము తెలుసుకుని. ఇప్పుడు అలా తెలుసుకునే అవకాశం అతనికి ఉండదు. అతను దాన్ని ఒక మామూలు గాడిలో వాళ్ళ నాన్న చేసినట్టు చేసుకెళ్ళిపోతూ ఉంటాడు అంతే. వాళ్ళ నాన్నగారికి విషయాలు తెలిసి చేస్తున్నాడు, ఈయన విషయాలు తెలియకుండా తర్వాత తర్వాత చేస్తాడు. అలా కొన్నాళ్ళు అయ్యేప్పటికీ 2-3 తరాలు అయ్యేటప్పటికి కేవలం పూజ తప్పితే ఇంకేమీ తెలవకపోవచ్చు కూడా అతనికి. అలా నెమ్మదిగా ఆ తర్వాత తర్వాత వచ్చేవాళ్ళకి విషయాలు ఏమి తెలవకపోవటం వలన మనకు వచ్చే ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలన్నింటినీ తీర్చలేకపోవటం వలన అతను ఆ వృత్తిలో అతనికి అంత అనుభవం లేకపోవటం వలన అతని పట్ల మనకు గౌరవం తగ్గుతుంది. అతనికి ఇచ్చే దక్షిణ పట్ల కూడా మనకి వెనకాడతాం ఎక్కువగా ఇవ్వటానికి దక్షిణ. ఇతనికి ఏం తెలుసులే, ఏదో కొద్దిగా ఇస్తే సరిపోతుందిలే అని ఇచ్చేస్తాం. అంతేగాని అతని అవసరాలు, మనకి ఇన్ని అవసరాలు ఉన్నాయి, మనం మన పిల్లల్ని ఎంత చదివిస్తున్నాం, మన పిల్లలకి ఎంత అవసరాలు ఉన్నాయి, మన ఆ తర్వాత వాళ్ళని ఇతర ఉద్యోగాన్ని పంపిద్దాం అనుకుంటున్నాం, చక్కగా చదివిస్తున్నాం, వాళ్ళ ఉద్యోగం అలాగే వాళ్ళ వైద్యం వాళ్ళ మిగతా అవసరాలన్నీ చక్కగా ఆలోచిస్తాం. కానీ పూజారుల విషయం వచ్చేటప్పటికి ఇవన్నీ ఆలోచించం. ఎందుకంటే వాళ్ళంత నిబద్ధతగా పనిచేయట్లేదు కాబట్టి మనం కూడా వాళ్ళని నిబద్ధతగా పనిచేయటానికి కావలసినటువంటి జీతం అవి ఏర్పాటు చేయకుండా ఈ రకంగా ఆలోచిస్తూ ఉంటాం మనం కూడా. ఆ రకంగా వాళ్ళకి గౌరవం తగ్గిపోయింది సమాజంలో. ఇవాళ ప్రస్తుతం చాలా దేవాలయాల్లో పూజారులకి విషయాలు పూర్తిగా ఆ అర్చకత్వానికి సంబంధించి, అలాగే మన ఆధ్యాత్మిక విషయాలకు సంబంధించి మన పురాణాల గురించి అవగాహన ఉండదు వాళ్ళకి. మనకి కొంతమందికి మామూలు బయట గృహస్థులకు ఉన్నంత కూడా ఉండదు. ఎక్కువ దేవాలయాల్లో మనం గమనిస్తే అదే జరుగుతుంది. అయితే పెద్ద పెద్ద దేవాలయాల్లో వాళ్ళు ఇప్పటికే వంశపారంపర్యంగా అక్కడ నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళకి ఉండొచ్చు. కానీ ఈ చిన్న చిన్న గ్రామాల్లోని దేవాలయాల్లో వాళ్ళకి ఉండదు. అలాగే ఉత్తరాదిన వాళ్ళని పండాలు అంటారు. అలాగే ఈ పండాలు కేవలం లోపల పూజ చేసేవాళ్ళు కాక మనకి దర్శనం చేయించేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు వీళ్ళందరూ డబ్బుల కోసం వేధిస్తారన్నమాట మన పేదరికం వలన. మరి దీనికి పరిహార ఉపాయం ఏమిటి అంటే, జ్ఞానం ఉన్న పెద్దలు కొంతమంది చేరి ఈ విషయాన్ని చక్కగా పరిశీలిస్తే ఈ కింద చర్యలు తీసుకుంటే దీనికి పరిష్కారం లభిస్తుంది, వాళ్ళ వేధింపు తగ్గుతుంది అని చెప్పారు. ఈ పండాలు పూజారుల వేధింపు నుంచి బయటపడటానికి పరిష్కార మార్గం కొంతమంది పెద్దలు చేరి పరిశీలించి ఈ కింద చర్యలు తీసుకుంటే బాగుంటుందని సూచించారన్నమాట. ఆ నివారణోపాయాలు ఏమిటంటే, ఈ వృత్తులు వంశపారంపర్యంగా రాకూడదు, అదొకటి. ఇక రెండో పరిష్కార మార్గం ఏంటంటే, ఈ వృత్తులను చేయాలని కోరేవారికి కనీసం 12 సంవత్సరాల పాటు ఉత్తమ శిక్షణ ఇవ్వాలి. ఈ శిక్షణా కాలంలో వీరికి ఉచిత వసతి అలాగే భోజన సౌకర్యాలు ఇవ్వాలి. వారికి తగినంత విద్యార్థి వేతనం కూడా ఇవ్వాలి, అంటే స్టైఫండ్ అంటాం కదా అది. ఇక మూడో పరిష్కార మార్గం ఏం చెప్పారంటే, ఈ శిక్షణలో ఉత్తీర్ణులైన ఉత్తములకే ఈ పదవులు ఇవ్వాలి. అంతేకాకుండా వారికి మంచి జీతాలు కనీసం ఒక కళాశాల అధ్యాపకునికి ఇచ్చేదానికి తగ్గకుండా జీతం ఇవ్వాలి.
నాలుగోది, ఈ పండాలు పూజారులు ఒకరి తర్వాత ఒకరు అంటే రొటేషన్ బేసిస్ మీద పనిచేసేటట్లుగా చేయాలి. తర్వాత ఐదోది, దేవాలయాల తీర్థక్షేత్రాల పరిపాలన విషయంలో వీరికి కూడా కొంత స్థానం ఇవ్వాలి. అంటే మేనేజ్మెంట్ బోర్డు ఉంటుంది కదా, తిరుపతి దేవస్థానం బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డుకు చైర్మన్, తర్వాత ఐఏఎస్ ఆఫీసరు అందరూ ఉంటారు కదా, కార్యదర్శి, నిర్వహణ కార్యదర్శి. అందులో బోర్డు డైరెక్టర్స్లో మెంబర్స్గా కూడా వీళ్ళని పెట్టుకోవాలి సభ్యులుగా. వాళ్ళకు కూడా కొంత స్థానం ఇస్తే అప్పుడు వాళ్ళు చెప్పేవి కూడా విని అక్కడ చక్కగా నిర్వహణ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే సమాజం కూడా వీరికి సముచిత గౌరవం, సన్మానం ఇవ్వాలి. ఇట్లాంటి ఈ 6 పరిష్కార మార్గాలు చెప్పారన్నమాట పెద్దలు. అయితే సమాజంలో సముచిత గౌరవం ఎప్పుడు వస్తుంది? వీళ్ళు సరిగా చదువుకొని సరిగా మనకు చెప్పగలిగిన రోజున వస్తుంది. వాళ్ళు సరిగా చదువుకోవాలి అంటే వాళ్ళకి మరి జీతాలు లేకుండా ఆ విద్య నేర్పాలి, అట్లాగే వాళ్ళ జీత భత్యాలు ఇవ్వాలి, అలా గౌరవ వేతనం కూడా ఇవ్వాలి అని చెప్పింది. అందుకే ఆ తర్వాత ఇవాళ పూజారులు చూడండి, మనం ఇచ్చేది 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉంటాయి మనకి దేవాలయాల్లో. ఏది ఆ దేవాలయం కట్టినప్పుడు వాటికి పెద్దలు ఇచ్చిన దాతలు ఇచ్చినటువంటి భూమి, దాని మీద వచ్చే ఆదాయం చాలదు. అక్కడ నైవేద్యం పెట్టి వీళ్ళు తినడానికి, మనతో పాటు సమంగా జీవించడానికి వాళ్ళకి సరిపోదు.
బ్రేక్ అయిపోతుందండి మాట. బాగా బాగా బ్రేక్ అవుతుంది. ఇందాక మేము వస్తారు పద్మజ వాళ్ళు వచ్చేసారుగా.
మనం 6 పెద్దలు
ఎప్పుడు?
కదా ఆన్ చేస్తే ఎట్టా?
దేవాలయాల్లో పండాలు పూజారులు మనల్ని వేధించకుండా ఉండాలి అంటే వాళ్ళ 6 పరిష్కార మార్గాలు చెప్పారు. అందులో ఒకటి, వృత్తులేమో వంశపారంపర్యంగా రాకూడదు అని.
మంది కనపడుతున్నారు, కొంతమంది కనపడుతున్నారు.
పూజారులు పండాలకు వేధించకుండా ఉండాలంటే మొదటి నియమం, ఈ పూజారులు పండాలు మనల్ని వేధించకుండా ఉండాలి అంటే వాళ్ళ వృత్తి వంశపారంపర్యంగా రాకుండా ఉండాలి. రెండోది, ఈ వృత్తులు చేసే వాళ్ళ కోరిక చేసేవాళ్ళని 12 సంవత్సరాలు ఉత్తమ శిక్షణ ఇవ్వాలి. ఆ శిక్షణా కాలంలో వీళ్ళకి ఉచిత వసతి, భోజన సౌకర్యాలు ఇవ్వాలి. వారికి తగినంత విద్యార్థి వేతనం కూడా ఇవ్వాలి. ఇక మూడో సవరణ ఏంటంటే, ఈ శిక్షణలో ఉత్తీర్ణులైన ఉత్తములకే ఈ పదవులు ఇవ్వాలి. అంతేకాక వారికి మంచి జీతాలు కూడా ఇవ్వాలి. అంటే కనీసం ఒక కళాశాల అధ్యాపకునికి ఇచ్చేంత జీతం అన్నమాట.
నాలుగోది, ఈ పండాలు పూజారులు ఒకరి తర్వాత ఒకరు రొటేషన్ పద్ధతిలో పనిచేసేటట్లుగా చేయాలి. ఐదవది, దేవాలయాల తీర్థక్షేత్రాల పరిపాలన విషయంలో వీరికి కొంత స్థానం ఇవ్వాలి. అంటే ఎండోమెంట్ బోర్డులో వీళ్ళకి స్థానం ఇవ్వాలి. 6, సమాజంలో వీరికి సముచిత గౌరవము సమ్మానము ఇవ్వాలి. ఈ 6 సూత్రాలు కనుక అమలు జరిపితే పూజారులు పండాలు మనల్ని వేధించరు ఇకప్పుడు అని మనకి అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు చక్కని జీతం వస్తుంది, గౌరవం ఉంటుంది. అప్పుడు వాళ్ళ గౌరవానికి తగ్గట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తారు. అంటే మనం ఒక వ్యక్తికి గౌరవం ఇచ్చామనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు ఆ వ్యక్తి? తనకిచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు సాధారణంగా ఏ వ్యక్తి అయినా సరే. అంటే ఎవరో కొంతమంది దుర్మార్గులు ఉంటే ఎక్కడో ఒకడో వాళ్ళను మనం వదిలేసేద్దాం, వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన గౌరవాన్ని దుర్వినియోగం చేసేవాళ్ళు ఉంటారు అన్ని చోట్ల. అది కాదు మన లెక్క. సమాజంలో ఎప్పుడైనా సరే గౌరవం ఇచ్చిన వ్యక్తి తన గౌరవాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నిస్తుంటాడనమాట. అంటే గౌరవం ఎందుకు ఇస్తున్నాం అతనికి? మంచి పనులు చేయటమో, లేకపోతే మంచిగా ఉండటమో, తన ప్రవర్తన ద్వారా 10 మందికి సాయం చేయటమో, లేకపోతే తన వృత్తిలో తాను నిబద్ధతగా పనిచేయటం, ఇలా చేస్తేనే కదా గౌరవం ఇచ్చేది. కాబట్టి అది కాపాడుకోవటానికే ప్రయత్నిస్తారు ఎక్కువ మంది. ఎక్కడో కొంత శాతం మంది పక్కదోవ పడతారు, వాటి గురించి మనం పట్టించుకోక్కర్లేదు. అందుకని ఇలా ఈ 6 నియమాలు కనుక పాటిస్తే మళ్ళీ పూజారులు పండాలు మనల్ని వేధించరు అని ఈ విషయం మన పెద్దలు తెలిపారన్నమాట. ఈ విషయంలో మనకు ఎక్కువగా ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ అనుభవం మనకు ఎక్కువ ఉంటుంది. స్వస్తి.